హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. రాష్ట్రంలో ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కొరకు ఎదురు చూస్తున్నారో వారికి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. మే నెలలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరిస్తామని చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా మూడు రోజుల్లో ఈ పని చేయకపోతే ఆల్రెడీ ఉన్నటువంటి రేషన్ కార్డుల లబ్ధిదారుల యొక్క వివరాలను సో ఈ పని కనుక మీరు చేయకపోతే తొలగించేస్తామని చెప్తుందండి గవర్నమెంట్. సో అది ఏంటనేది వీడియోలో చెప్తాను. ముఖ్యంగా మే నెలలో ఇవ్వబోతున్నటువంటి రేషన్ సరుకులకు సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్తగా ఈ రెండు సరుకులను అయితే యాడ్ చేసి ఇవ్వబోతున్నారనమాట. వివరాలన్నీ తెలుసుకుందాం. రేషన్ కార్డులకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఉంటాయి ఈ వీడియోలో. వీడియోని లైక్ చేయడం ద్వారా చాలామందికి ఈ సమాచారం అనేది రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేషన్ కార్డుల మీద వచ్చేటువంటి అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలనుకుంటే మా Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడుతున్నాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. ఏపీలో రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా కూడా ఈకేవైసీ చేయించుకోనటువంటి వాళ్ళకి కేవలం మూడు రోజులు మాత్రమే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం ఇప్పటికే నెల రోజుల వ్యవధి అయితే పెంచి గడువునైతే ఇచ్చిందనమాట. సో ఈ మూడు రోజుల్లో మీరు మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులకు ఈకేవైసీ అప్డేట్ కనుక చేయించుకోకుండా ఉండినట్లయితే మీ యొక్క పేర్లను తొలగించే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారనమాట. సో కాబట్టి రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యుల యొక్క వివరాలకు ఈకేవైసీ అప్డేట్ అయ్యిందా లేదా ఏ విధంగా చూసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఒకవేళ మీ యొక్క వివరాలు కనుక సీడింగ్ కనుక ఆగకపోయినట్లయితే వెంటనే మీరు రేషన్ డీలర్లను అయితే కలవండి. వారి దగ్గర ఉన్నటువంటి మిషన్తో అయితే ఈ విధంగా ఈకేవైసీ అప్డేట్ అయితే చేస్తారనమాట. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద అయితే చూపిస్తాను. సో ఈకేవైసీ రిజిస్టర్డ్ సక్సెస్ఫుల్లీ అని చూపిస్తుంది కదా, ఇది మేము ఇరవై ఒకటవ తేదీన అయితే చేసామండి. సో మీకు ఉపయోగపడుతుంది, ప్రూఫ్ కింద చూపించేందుకైతే ఉపయోగపడుతుందని నేను ఈ విధంగా అయితే క్రాప్ చేసుకున్నాను వీడియోలో. సో అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఈకేవైసీ అనేది ఈ విధంగా జరుగుతుంది ఆ మిషన్ ద్వారా అయితే. అయితే ఇక్కడ ఎక్కువ శాతం చిన్నపిల్లలకి సంబంధించి అయితే ఈకేవైసీ అనేది అప్డేట్ కావడం లేదనే వార్తలు అయితే వస్తున్నాయన్నమాట. సో చిన్నపిల్లలకు ఈకేవైసీ కనుక జరగకపోయినట్లయితే సో వాటి మీద ప్రభుత్వము ఎలాంటి అప్డేట్స్ అయితే ఇవ్వలేదు. సో ఒకటి మాత్రం నిజమండి, ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ అప్డేట్లోకి వెళ్ళి మీరు ఆధార్ ఫింగర్స్ అనేవి అప్డేట్ చేయించుకున్నట్లయితే చిన్నపిల్లలవి, తర్వాత మళ్ళీ వచ్చి మీరు రేషన్ డీలర్ని కలిసి సో ఈ యొక్క బయోమెట్రిక్ వేసినట్లయితే వారి యొక్క ఆధార్ సీడింగ్ అనేది జరిగి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఫింగర్స్ అనేటివి తీసుకోవడం జరుగుతుందని కొంతమందికి అయితే జరిగిందనమాట ఈ విధంగా చేసినటువంటి అప్లికేషన్స్కి ఈకేవైసీ అనేది. సో ఈ విధంగా ట్రై చేయండి. అంటే ఫస్ట్ మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి ఫింగర్ అనేది అప్డేట్ చేయించుకొని వచ్చి ఈ యొక్క రేషన్ డీలర్ని కలిసి మీ యొక్క రేషన్ కార్డు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి పిల్లల యొక్క పేర్లను సెలెక్ట్ చేసుకొని వెరిఫికేషన్ అనేది చేయించండి ఈకేవైసీ సంబంధించి. ఇక రిమైనింగ్ ఐదు సంవత్సరాల పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈకేవైసీ అప్డేట్ అయితే అవుతుందన్నమాట. ఒకసారి ఇప్పుడు నేను మీకు ఒక ప్రాసెస్ చెప్తాను, ఈ యొక్క ఈకేవైసీ అప్డేట్కి సంబంధించి మీకు జరిగి ఉందా లేదా ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది.
ఫ్రెండ్స్, గూగుల్లోకి వెళ్ళి మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క వెబ్ పేజ్ని అయితే టైప్ చేయండి. ఏపీఈపీడిఎస్ అని టైప్ చేయండి. ఈ విధంగా ఒక వెబ్ పేజ్ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఈ వెబ్ పేజ్లో డాష్ బోర్డ్లోకి అయితే వెళ్ళాలి. సో డాష్ బోర్డ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, రేషన్ కార్డ్ సెర్చ్ అనే ఆప్షన్ అయితే ఉంది. సో దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా మీ యొక్క కుటుంబ సభ్యుల వివరాలు అనేటివి వస్తాయి. ఆ వివరాలలో చివరన ఈ యొక్క మెంబర్ వెరిఫైడ్లో ఎస్ అని ఉండడము, సీడెడ్ అని ఉండడము, మెంబర్ వెరిఫైడ్ అని ఉండడం కనుక ఉంటేనే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ అనేది జరిగిందని అర్థము. సో ఇక్కడ మీరు రీసెంట్గా మీరు ఈకేవైసీ అప్డేట్ చేయించుకొని కనుక ఉండినట్లయితే మీ పేర్లు అనేటివి ఇక్కడ వెరిఫైడ్ అయినాయా లేదనేది చూసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా కేవలం మూడు రోజుల సమయం మాత్రమే ఉందండి ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ గడువు తేదీ అనేది. సో మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది చేయించుకోకపోయినట్లయితే వచ్చే నెల రేషన్ కట్ చేయడంతో పాటు ఆ రేషన్కి సంబంధించిన పేర్లను కూడా తొలగించేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈకేవైసీ వేయకపోవడం అనే అర్థం ఏంటంటే ఆయన ఈ యొక్క లేరు అనే అర్థం అనమాట. అంటే లైవ్లో లేరు, ఈకేవైసీ చేయలేదంటే లైవ్లో లేరు అనే అర్థం కింద అయితే తీసుకొని వారి పేర్లను అయితే తొలగిస్తారు. తర్వాత మళ్ళీ కూడా ఈ యొక్క యాడింగ్, స్ప్లిట్టింగ్ ఈ ఆప్షన్ అనేవి వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే అనమాట. సో ఈ విధంగా రేషన్ కార్డులకి ఈకేవైసీ చేయించుకోకపోతే పేర్లను తొలగిస్తామని చెప్పి చెప్తుంది గవర్నమెంట్. వెంటనే ఈ యొక్క పనిని మీరు చేయించుకోండి. ఇక రేషన్ సరుకుల విషయానికి వస్తే జూన్ నుంచి రేషన్లో కందిపప్పు, రాగులు అయితే ఇస్తామని చెప్తున్నారండి. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్కు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు పోషక విలువలతో కూడిన కందిపప్పుతో పాటు తృణధాన్యాలు అందించాలని నిర్ణయించింది. వచ్చే జూన్ నెల నుంచి రేషన్ సరుకులతో పాటు సబ్సిడీపై కిలో కందిపప్పు ఉచితంగా రాగులు అయితే అందించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ మేరకు రాష్ట్రంలో ఒకటి పాయింట్ నలభై ఆరు కోట్లకు పైగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు మూడు నెలలకు సరిపడేలా కందిపప్పు, ఏడాదికి సరిపడేలా రాగుల సేకరణ కోసం పౌర సరఫరాల శాఖ టెండర్లు అయితే ప్రక్రియ పూర్తి చేసింది. రేషన్ కార్డుదారులతో పాటు అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఐసిడిఎస్ లబ్ధిదారులకు కూడా జూన్, జూలై, ఆగస్టు నెలకు సరిపడేలా ఈ యొక్క గ్రాంట్లను విడుదల చేసినట్లు తెలుస్తుందన్నమాట. సో కాబట్టి జూన్ నెలలో అయితే రేషన్లో మీరు కందిపప్పు, రాగులను అయితే పొందవచ్చు. కందిపప్పు సబ్సిడీ మీద అయితే వస్తుంది, రాగులు మాత్రం ఉచితంగా ఇస్తామని చెప్తున్నారండి. సో ఇక్కడ ఈ యొక్క రేషన్ సరుకులకు సంబంధించిన అప్డేట్స్ అయితే మీరు తెలుసుకున్నారనమాట. ఇక మే నెలలో అయితే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఫస్ట్గా వచ్చేసి ఏపీ సేవా పోర్టల్ ద్వారా గ్రామ వార్డు సచివాలయాల్లో స్ప్లిట్టింగ్ ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అదేవిధంగా డిలీట్ ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి, యాడింగ్ ఆప్షన్స్ అనేటివి ఓపెన్ అవుతాయండి. సో ఈ యొక్క ఆప్షన్స్ ద్వారా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులను యాడ్ చేసుకోవడము, రిమూవ్ చేసుకోవడం, స్ప్లిట్ చేసుకోవడం అనేది చేయించవచ్చు. అలానే ఎప్పుడు ఈకేవైసీ అప్డేట్ చేయించుకొని వారి యొక్క లిస్ట్ అనేది మళ్ళీ రిలీజ్ చేస్తుంది గవర్నమెంట్. సో గ్రామ వార్డు సచివాలయాల వారీగా. సో అప్పుడు ఏం చేయాలంటే మీరు ఈ యొక్క లబ్ధిదారులు ఉన్నారా లేదా అనేది ఈ యొక్క విడుదల చేసేటువంటి యాడింగ్, స్ప్లిట్టింగ్ ఈ యొక్క ఆప్షన్స్ ద్వారా మళ్ళీ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ప్రాసెస్ అనేది మే నెలలో అయితే జరగబోతుంది రేషన్ కార్డుల మీద. ఈ యొక్క సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మా Telegram channel జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా గవర్నమెంట్ అప్డేట్ విడుదల చేసేటువంటివి ఈ రేషన్ కార్డుల మీద తప్పకుండా తెలియజేస్తాను. Telegram channel యొక్క లింక్ డిస్క్రిప్షన్లో అయితే పెడుతున్నాను. సో ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం అయితే ఇదే. సో రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ కనుక చేయించుకోకపోతే మీ పేర్లను తొలగించే అవకాశం అయితే చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఓకేనా? Thank you for watching.